కలకలలాడేటి ఓ నాగరాజా నాగ సుబ్రహ్మణ్య చక్కటి నాగేంద్ర స్వామి పాటలు. కలకలలాడేటి ఓ నాగరాజా నాగ సుబ్రహ్మణ్య కరుణించు ఈరోజు ఓ ఫణిరాజా, కరుణించు ఈరోజు ఓ ఫణిరాజా. కలకలలాడేటి ఓ నాగరాజా నాగ సుబ్రహ్మణ్య కరుణించి ఈరోజు ఓ ఫణిరాజా నాగ సుబ్రహ్మణ్య. ఎంత చిన్నవాడో ఎన్ని నేర్చినాడో, ఎంత చిన్నవాడో ఎన్ని నేర్చినాడో, దేవసైన్యులకు నాయకుడమ్మా. ఎంత చిన్నవాడో ఎన్ని నేర్చినాడో, దేవతలకే సైన్యాధిపతి అమ్మా నాగ సుబ్రహ్మణ్య. తెలుసుకోండి మీరు తెలియలేదా మీకు, తెలుసుకోండి మీరు తెలియలేదా మీకు. చిన్న బాలుడై ఘోరమైన అసురులను ఆగడాలను అరికట్టేనమ్మా. ఎంత చిన్నవాడో ఎన్ని నేర్చినాడో తెలుసుకోండి మీరు, తెలియలేదా మీకు. ఎంత చిన్నవాడో ఎన్ని నేర్చినాడో తెలుసుకోండి మీరు, తెలియలేదా మీకు. అసురులాగడాలను మట్టు పెట్టేను, తారకాసురుని సంహరించేను, లోకమునకు కలిగే బాధలన్నీ తొలగించేను. దేవేంద్రునికి తిరిగి స్వర్గమును అప్పచెప్పేను. ఎంత చిన్నవాడో ఎన్ని నేర్చినాడో తెలుసుకోండి మీరు, తెలియలేదా మీకు. మన చింతలన్నీ తీర్చుటకై పంతంబులే కామము పాలించునులే. మన చింతలన్నీ తీర్చుటకై పంతంబులే కామము పాలించునులే. కలకలలాడేటి ఓ నాగరాజా నాగ సుబ్రహ్మణ్య కరుణించి ఈరోజు ఓ ఫణిరాజా.
తారకాసురుని సంహరించినావు, పంచారామ క్షేత్రములకు మూలము నీవయ్యావు. తారకాసురుని సంహరించినావు, పంచారామ క్షేత్రములకు మూలము నీవయ్యావు. శివుని కుమారా పాలు త్రాగుమయ్యా నాగ సుబ్రహ్మణ్య. జగమంత ఏలువాడు కపటంబు లేనివాడు, జగమంత ఏలువాడు కపటంబులేనివాడు. చిన్న బాలుడమ్మా చింతలన్నీ తీర్చునమ్మా దేవదేవుడు. శివుని కుమారుడు పాలు త్రాగువాడు, జగమంత ఏలువాడు కపటంబులేనివాడు. చిన్న బాలుడమ్మా చిన్న బాలుడమ్మా మన చింతలన్నీ తొలగించునమ్మా. కళ్ళలేనివాడు ఎల్ల ప్రజలను బ్రోచు చల్లని వాడమ్మా. కళ్ళలేనివాడు ఎల్ల ప్రజల బ్రోచును చల్లని వాడమ్మా. నాగనాగేశ్వరుడైన యమున చూచుటకైనా పంతంబులేకను సిరులిచ్చేవాడమ్మా నాగసుబ్రహ్మణ్యుడు. ఇలలోన మన కోసం వెలసిన దైవము, ఎంత చిన్నవాడు ఎన్ని నేర్చినాడో తెలుసుకోండి మీరు, తెలియలేదా మీకు? తెలుసుకోండి మీరు, తెలియలేదా మీకు? కలకలలాడేటి ఓ నాగరాజా నాగ సుబ్రహ్మణ్య, కరుణించు ఈ రోజు ఓ ఫణి రాజా, కరుణించు ఈ రోజు ఓ ఫణి రాజా. నాగ సుబ్రహ్మణ్య నాగ సుబ్రహ్మణ్య కరుణించవయ్యా ఈరోజు ఓ ఫణి రాజా.